100 గజాల ప్లాటు కేవలం 12,50,000 రూపాయలండి. అసలు ప్రైస్ వచ్చేసి మనకి 13 లక్షలు. ఇప్పుడు లాంచింగ్ ఆఫర్ లో భాగంగా మనకి కేవలం 12,50,000 అయితే ఇస్తున్నారండి. మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మన వీళ్ళ ప్రీవియస్ సైట్ అండి. అట్లా డెవలప్మెంట్ అయితే చేస్తారనమాట. ఏవైతే మనకి కమిట్మెంట్స్ ఇస్తారో అవి తప్పకుండా ఫుల్ఫిల్ చేస్తారండి. ఇక ఈ సైట్ వివరాలకు వచ్చేస్తే ఇది మనకి అమన్గల్ టౌన్ కి పక్కనే ఉంటుంది. అమన్గల్ అనేది మనకి మున్సిపాలిటీ అండి. ముందుగా మనం ఈ వెంచర్ హైలైట్స్ అయితే తెలుసుకుందాం. దాని తర్వాత మనకి అన్ని డీటెయిల్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు ఈ సైట్ నుండి రైట్ సైడ్ లో చూసినట్లయితే జంగారెడ్డిపల్లి విలేజ్ అనేది అయితే ఉంటుందండి. ఆ విలేజ్ కి పక్కనే అయితే ఉంటుంది. ఇక అమన్గల్ కి చాలా దగ్గరగా అయితే ఉంటుందండి సైట్ వచ్చేసి. ఇది మనకి DTCP approved layout అండి. 100% వాస్తు ప్రకారంగానే డిజైన్ చేయడం జరిగింది. అండ్ మనకి ఇది మొత్తం gated community అండి. 24/7 సెక్యూరిటీ అయితే ఉంటుంది. దీంట్లో మనకి 33 ఇంకా 30 ఫీట్ అన్ని మనకి బ్లాక్ టాప్ రోడ్స్ అయితే వస్తాయండి. మీకు స్టార్టింగ్ లో చూపించిన రోడ్స్ అయితే వస్తాయన్నమాట. And street lights, avenue plantation కూడా వస్తుంది. ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్ ఇంకా మనకి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఫెసిలిటీ కూడా ఉందండి దీనికి. అండ్ మనకి వాటర్ ఫెసిలిటీ కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక మనకి ల్యాండ్స్కేపింగ్స్, చిల్డ్రన్స్ ప్లే ఏరియా ఇవన్నీ అయితే ఉంటాయండి. ఇంకా మనకి స్పాట్ రిజిస్ట్రేషన్ కూడా చేసేయడం అయితే జరుగుతుంది. ఇక లొకేషన్ హైలైట్స్ చూసుకున్నట్లయితే చాలా ఉన్నాయండి. మనకి ఫ్యూచర్ సిటీ 30,000 ఎకరాల్లో అయితే వస్తుందన్నమాట. దానికి చాలా దగ్గరగా అయితే ఉంటుంది. అండ్ మనకి ఇక శ్రీశైలం నేషనల్ హైవే 765 నేషనల్ హైవేకి చాలా దగ్గరగా ఉంటుందండి. నేను ఆల్రెడీ చెప్పాను కదా, అమన్గల్ టౌన్ శ్రీశైలం హైవే పైన ఉంటుంది. అండ్ అది మనకి మున్సిపల్ కిందకి వస్తుంది, అమన్గల్ మున్సిపాలిటీ కిందకి అయితే వస్తుందండి. అండ్ చుట్టుపక్కల మొత్తం మనకి హౌసెస్ అయితే ఉన్నాయండి. ఈ అమన్గల్లో కూడా బిల్డర్స్ హౌసెస్ కన్స్ట్రక్షన్ చేసిస్తారు. సో అట్లాంటి మంచి ప్లేస్ లో చాలా తక్కువ బడ్జెట్ లో ఉందండి మనకి ఈ ప్లాట్స్ వచ్చేసి. త్రిబుల్ ఆర్ కి కేవలం 5 మినిట్స్ లో అయితే వెళ్ళొచ్చండి మనము. అండ్ మైస్గండి టెంపుల్ కి మనం కేవలం 15 మినిట్స్ లో అయితే వెళ్ళిపోవచ్చండి. ఫ్యాబ్ సిటీకి 25 మినిట్స్ లో అయితే వెళ్ళొచ్చండి. ఇక అవుటర్ రింగ్ రోడ్ కి కేవలం మనం 30 మినిట్స్ లో అయితే ట్రావెల్ చేయొచ్చు అనమాట. అవుటర్ రింగ్ రోడ్కి వెళ్ళామంటే సిటీకి మొత్తం కనెక్ట్ అయిపోయినట్టే మనము. అండ్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్, మన రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వచ్చేసి మనకి కేవలం 40 మినిట్స్ అయితే వెళ్ళొచ్చండి. అండ్ మనకి స్కిల్ యూనివర్సిటీ కూడా చాలా దగ్గరగా అయితే ఉంటుంది. అండ్ అమెజాన్ డేటా సెంటర్ కూడా దగ్గరగా అయితే ఉంటుందండి. ఫ్యూచర్ మొత్తం ఇక్కడ ఉందండి. అందుకే ఫ్యూచర్ సిటీ కూడా 30,000 ఎకరాల్లో దీనికి దగ్గరలో రాబోతుంది అనమాట. ఫ్యూచర్ లో ఫుల్ డెవలప్మెంట్ అయితే ఉంటుందండి. అన్ని వివరాల కోసం స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. మనకి ఈ సాటర్డే రోజున మనకి లాంచింగ్ అనేది ఉంది. ఆఫర్ అప్పటి వరకే ఉంటుంది. Thank you for watching this video. జై హింద్. Bye bye.